ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం గురుభ్యో ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితీం ధృత పాశాంకుషపుష్పబాన చాం అనిమాదిరావృతం మయూకై అహమిత్యే విభావే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ లలితాంబికామ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలమా స్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు ప్రతి రాశి వారికి నిజ లబ్ధమైనా సరే ఆ యొక్క మంచి లక్షణాలు కుంభం వారికి కనుక చూసుకుంటే కుంభం వారు వీళ్ళకి లగ్నాధిపతి రాశ్యాధిపతి కుంభం అవుతుంది అది ఒక సీక్రెట్ సైన్ అలాగే దశమం కూడా సీక్రెట్ అంటే వీళ్ళు ఎక్కడా కూడా వీళ్ళ ప్రొఫెషనల్ పరంగా ఎక్స్పాండ్ అవ్వడానికి ఇష్టపడరండి కుంభం వాళ్ళు అలాగే ఇందులో ఉండే నక్షత్రాలు కూడా చూసుకుంటే ధనిష్ట మూడు నాలుగు ఉపాధాలు మంచి ఫైటర్స్ అంటే ఎలాగైనా సరే నేను గెలుస్తా అనేటువంటి లక్షణాలు ఆ బలం ఎక్కువగా ఉంటుంది ఆ కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఎక్కువగా ఉంటాయి అలాగే ధనిష్ట శత విషం శత విషయం దగ్గరికి వచ్చేసరికి మాత్రం ఉదార స్వభావం వాళ్ళు వాళ్ళు చిన్న చిన్న విషయాలకి ఎంజాయ్ చేసేసుకోవడం శత విష నక్షత్రం వారు అంటే ఉన్న దాంట్లో సంతృప్తి చెందేసి దాంట్లో ఉన్న దాంట్లో హ్యాపీగా ఎంజాయ్ చేసుకుంటే అలా వెళ్ళిపోతూ ఉంటారు ఇక పూర్వాభాద్ర నక్షత్రం వారికి కూడా కాస్త గైడింగ్ నేచరు అలాగే ట్రైనింగ్ ఇచ్చేటువంటి నేచర్స్ ఎక్కువగా ఉంటాయి అయితే కుంభం వారికి ఉండేటువంటి గొప్ప లక్షణం ఏంటంటే ఉన్న దాంట్లో సంతృప్తి చెందుతూ ఉన్న దాంట్లో ఎంజాయ్ చేస్తూ ఉన్న దాంట్లోనే చక్కగా ప్రశాంతంగా ఉండేటువంటి లక్షణాలు ఉంటూ ఎక్కడా కూడా వాళ్ళకు ఉండేటువంటి కష్టాన్ని బయట పెట్టుకోకుండా ఉంటాము చూస్తూ అలాగే వీళ్ళు వీలైనంత మట్టుకు వీళ్ళకి ల రాసి సీక్రెట్స్ అయింది దశమం సీక్రెట్స్ సైన్ కాబట్టి వీళ్ళు చేసేటువంటి ఎటువంటి పనైనా వీళ్ళు ఏదైతే అంటే వీళ్ళకి ఫైర్ ఉంటుంది లోపల లోపల కానీ అది లోపలే చేసుకుంటారు బయటికి ఎక్కడా కూడా వీళ్ళ చేతల్లో కానీ మాటల్లో కానీ చూపించరండి చాలా ఇదిగా ఉంటుంది ఎందుకంటే వీళ్ళు ఉదాహరణకి ఏదైనా ఒక జాబ్ చేస్తుంది ఎక్కడ జాబ్ చేస్తున్న జాబ్కి వెళ్ళి వస్తున్నావు అంతే ఎప్పుడు వృత్చికంలో అధిక గ్రహాలు ఉంటాయి వీళ్ళకి అంటే వీళ్ళ రాసి నుంచి టెన్త్ హౌస్లో అధిక గ్రహాలు ఉంటే మాత్రం వీళ్ళు తొందరగా బయటికి వీళ్ళు చేసేటువంటి కర్మను ఎక్స్పోజ్ చేయరు అలా కాకుండా లగ్నంలో అధిక గ్రహాలు ఉన్నాయనుకోండి వారికి వృత్కంలో సారీ కుమ్మల్లో అప్పుడు అక్కడ ఉండే గ్రహాన్ని బట్టి ఉంటుంది రవి ఉన్నాడు అనుకోండి వాళ్ళ లైఫ్ పార్ట్నర్ గురించి తెలియనియరు చంద్రుడు ఉన్నాడు అనుకోండి వాళ్ళు చేసేటువంటి డైలీ కర్మ వాడి గురించి తెలియనివ్వరు అండ్ అలాగే శుక్రుడు ఉన్నాడు అనుకోండి వాళ్ళ ప్రేమతత్వం ఉంటుంది కానీ బయటికి ఎక్స్పోజ్ చేయనివ్వండి తొందరగా ఎందుకంటే శుక్రుడు సీక్రెట్ సైన్లో పడ్డాడు కదా అలా వాళ్ళ లగ్నాన్ని కనెక్టివిటీ వచ్చింది కాబట్టి ఆ రకంగా అనమాట ఆ రకంగా ఏంటంటే వీళ్ళకి ముఖ్యంగా పాజిటివ్ ఈజ్ ఉన్న దాంట్లో సంతృప్తిగా హ్యాపీగా నలుగురిని హ్యాపీగా ఉంచాలి ఉన్నవాళ్ళు వీళ్ళతో ఉన్నవాళ్ళు కూడా హ్యాపీగా ఉంటారు చెప్పాలంటే కాకపోతే ఇక్కడ ఏంటంటే వీళ్ళకి ఎవరికైనా వీళ్ళెవరికైనా ఎక్కడో ఎక్కడో జాబ్ ఇప్పిస్తా అన్నారు వాళ్ళకి మనీ పే చేస్తారు టెన్ థౌజండ్ పాపగ్రహాలు కూడా ఉన్నాయి శుభగ్రహంతో పాటు అప్పుడు వీళ్ళు ఎవరికైతే మనీ పే చేస్తారో దానివల్ల మా డబ్బులు కోల్పోవడం జరుగుతుంది కాబట్టి ఈ యొక్క విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి ఇక వీరు ఎక్కువగా చేయవలసిన దేవత ఆరాధన విష్ణు ఆరాధన విష్ణు సహస్రనామాలు చదవడం అన్ని చాలా ఉత్తమం ప్రతి ఒక్కరికి కూడా ఒక చీకటి కోణం ఉంటుంది ఆ చీకటి కోణం అనేటువంటిది వాళ్ళ యొక్క అష్టమాధిపతిని బట్టి ఉంటుంది అంటే మీది ఉదాహరణకి మేషము లేదా వృషభము మిథునము కర్కాటకం ఇలా అనుకున్నాం అక్కడ నుంచి ఎయిత్ లార్డ్ అంటే మేషానికైతే కుజుడు అవుతాడు వృషభానికైతే గురువు అవుతాడు మిథునానికైతే ఆ యొక్క శని కర్కాటకానికి ఎగ్జాన్ శని సింహానికైతే మరలా గురువు కన్యానికి కన్యకైతే కుజుడు తులకైతేనేమో శుక్రుడు అవుతాడు వృచ్చికానికి బుధుడు కన్యకి మనకి అయితే చంద్రుడు మకరానికి అయితే రవి కుంభానికి బుధుడు అదేవిధంగా మీనానికి అవుతాడు కాబట్టి ఈ యొక్క రహస్యాధిపతులు కనుక సీక్రెట్ సైన్స్ అంటారు అంటే సీక్రెట్ సైన్స్ ఈజ్ డిఫరెంట్ సీక్రెట్ లాడ్ ఈజ్ డిఫరెంట్ అంటే మీ యొక్క జాతక చక్రంలో అష్టమాధిపతి గనక బాగుంటే మీ లైఫ్లో ఆ సీక్రెట్ అనేటువంటిది ఎవరికి తెలియదు గుర్తుపెట్టుకోండి అష్టమాధిపతి కనుక పాడైతే ఇక్కడ చాలా రకాలు ఉంటాయండి ఎలా అంటే నేను చూసినటువంటి నా యొక్క అనుభవంలో అష్టమాధిపతి బాగా పాడైపోతే వీళ్ళ యొక్క సీక్రెట్ని వీళ్ళు భయపడు బయటపడ్డా కూడా అయితే ఏమైంది నేను ఇది చేస్తున్నాను అయితే ఏమైంది అని బు బుకాయిస్తారు కూడా కొంతమంది ఏది ఎయిత్ లార్డ్ పాడైనా ఎయిత్ హౌస్లో ఉన్నా అంటే ధైర్యం ఉంటుంది కొంతమంది చూడండి సీక్రెటే సిగరెట్ తాగుతుంటారు కొంతమంది సీక్రెట్గా ఇంకొంతమంది సీక్రెట్గా డ్రింకింగ్ హ్యాబిట్ ఉంటుంది ఇంకొంతమంది సీక్రెట్ అఫైర్స్ పెట్టుకుంటారు ఇంకొంతమంది సీక్రెట్ ఏదో సంథింగ్ చేస్తుంటారు కానీ ఎప్పుడైతే పాపగ్రహాలు ఉన్నాయో వాళ్ళు ఆ సీక్రెట్ని ఓపెన్ అయిపోయిందంటే ఇంకా వాళ్ళని పట్టుకోలేము అందుకని మీ పిల్లలకి ఎవరికైనా ఇటువంటి అలవాట్లు ఏదైనా ఉంటే కనుక అష్టమంలో అధిక గ్రహాలు పాపగ్రహాలు ఉంటే వాళ్ళ సీక్రెట్ని వాళ్ళ ముందు ఓపెన్ చేయకండి తెలియనట్టుగానే ఉండండి అప్పుడే వాళ్ళు కొంచెం ఉండగలుగుతారు ప్రశాంతంగా అంటే ఓపెన్ చేసేసారా ఇంకా భయం లేకుండా మీ ఇంట్లోనే కూర్చొని మందు పట్టడం మీ ముందే సిగరెట్ తాగడం మీ ముందే ఇప్పుడు చాలామంది చూడండి వైఫ్ అండ్ హస్బెండ్ విషయంలో కూడా ఎఫ్ఐఆర్స్ ఉంటుంటాయి కొంతమందికి ఇప్పుడు అప్పుడు ఏం జరుగుతాయంటే చాలా కేసెస్లో వాళ్ళకి కొన్ని అంటే కొన్ని విషయాలు తెలియ తెలియడం వల్ల వాళ్ళకి అడిగేస్తారు డైరెక్ట్గా అవును అయితే ఏంటి ఇప్పుడు నువ్వు ఇలా చేస్తున్నావు నీ నీ ప్రవర్తన ఇలా ఉంది నేను ఇలా చేస్తున్నా అంటారు కాబట్టి అష్టమంలో కనుక పాపగ్రహాలు ఉంటే వాళ్ళని అనవసరంగా మీరు అది మానిపించేయచ్చు ఇది అడిగేస్తే వాళ్ళు ఆపేస్తారు అనుకుంటే అది తప్పే వాళ్ళు ఇంకొంచెం ఎక్కువ చేస్తారు గుర్తుపెట్టుకోండి ఇది చాలా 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 ముఖ్యం అలాగే వ్యసనాలకు సంబంధించిన విషయంలో పన్నెండవ స్థానాన్ని పరిశీలన చేయాలంటే పన్నెండవ స్థానంలో ఏ గ్రహాలు ఉన్నాయి పన్నెండో అధిపతి ఎలా ఉన్నాడు ఎంత బలంగా పన్నెండో అధిపతి పాడైతే అంత వాళ్ళు వ్యసనానికి గురైపోతారు ఇది డ్యామ్ షూర్గా జరుగుతుంది కాబట్టి అష్టమంలో ఉండే గ్రహాలకి పన్నెండో స్థానంలో ఉండే గ్రహాలకి మీరు రెమెడీ చేసుకోవాలి ఇప్పుడు అంటే ఆ ఆ గ్రహాలకు సంబంధించిన దానం ఇవ్వడం ఆ గ్రహాలకు సంబంధించిన పదార్థాలు గోవుకి తినిపించడం ఇవి చేయాలి అయితే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే కొంతమందికి అంతర్ముఖం వేరుగా ఉంటుంది అంటే బయటకు కనబడేటువంటి వేరు అంతర్ముఖంగా ఉండేటువంటి వారు వేరు అయితే ఈ అంతర్ముఖంగా ఉండేవన్నీ కూడా ఎక్కువగా కనుక మీకు జన్మజాతకంలో రవి నుంచి తొమ్మిది గ్రహాలు వృచ్చికంలో కానీ లేకపోతే కుంభంలో కానీ ఉన్నప్పుడు మాత్రమే వాళ్ళకి ఎక్కువ సీక్రెట్స్ ఉంటాయి కానీ ఏవో సీక్రెట్స్ ఉంటాయి అనేటువంటి భ్రమలో మాత్రం బ్రతకకూడదు గుర్తుపెట్టుకోండి అంటే స్కార్పియో సైన్లో అధిక గ్రహాలున్నా కుంభరాశిలో అధిక గ్రహాలున్నా వాళ్ళకి సీక్రెట్గా ఎక్కువ అంటే వాళ్ళకి రకరకాల అఫైర్స్ అనుకోండి లేనట్లయితే బయటకు ఒకటా ఒకలా మాట్లాడుతూ లోపల ఇంకో రకంగా ఉండడానికి కానివ్వండి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ వాళ్ళు చేసేదొకటి చెప్పేది ఒకటి చేసేది ఒకటి కానివ్వండి ఇవన్నీ కూడా స్కార్పియో సైన్లో కానీ అదైతే కుంభ విషయం కుంభంలో కానీ అయితే ఇక్కడ ఎంతసేపు వాళ్ళకి సీక్రెట్గా ఉంచుకుంటారు అనేటువంటిది ఒక వ్యక్తి అయితే కొన్ని సీక్రెట్గా ఉండేటువంటి అంశాలు ఏవైతే ఉంటాయో ఆ యొక్క అంశాలు వాళ్ళకి అర్థమవుతాయి కూడా సీక్రెట్ సైన్లో ఉన్నప్పుడు అంటే ఏమిటి కొంతమంది చూడండి పలా దగ్గర నీళ్లు పడతాయి అండ్ అంతర్గతంగా ఉండే వాళ్ళకి చెప్పగానే అక్కడే వాటర్ పడతాయి ఇంకొంతమంది పలా దగ్గర ఏదో నిధులు ఉన్నాయని చెప్తూ ఉంటారు మరి కొంతమంది ఎవ్వరూ రివీల్ చేయలేనటువంటిది అంటే కొంచెం డయాగ్నోజిక్ కూడా అందనటువంటి కొన్ని రోగాలని వాళ్ళకి అర్థమైపోతూ ఉంటుంది అలాగే అకల్ట్ రిలేటెడ్ అంటే ఆస్ట్రాలజీ వాస్తు ఇలాంటి సబ్జెక్ట్స్లో ఉండేటువంటి వారికి కూడా అష్టమంలో ఉండే గ్రహాలు సీక్రెట్ సైన్లో ఉండేటువంటి గ్రహాలు బాగా హెల్ప్ అవుతాయి అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఎంతసేపు సీక్రెట్ సైన్ అంటే వాళ్ళలో ఎప్పుడూ ఏదో ఒక సీక్రెట్ కోణం ఉంటుందనేటువంటిది మాత్రమే కాకుండా వాళ్ళు ఏదో రీసెర్చ్ ఓరియంట్గా వెళ్తే కూడా వాళ్ళకు అద్భుతంగా ఉంటుంది అనేటువంటి విషయాలు మనం అర్థం చేసుకోవాలి